నేను ఆఫీస్తో నా తాడిపత్రిలో ఉండే వాలంటీర్లోకి ఏమి ఉద్యోగస్తులు సరిపోనోళ్ళు ఎంతో మంది ఉన్నారు ఉద్యోగస్తులు మాకు కూడా ఏమైతే మేము మార్చుకుంటాం మిమ్మల్ని రిజైన్ చేయిందండి కంటిన్యూ చేయండి ఇంకోటి చెప్తున్నా వాళ్ళని దాన్నే చూపించుకుంటారు మేము ఇన్ని ఉద్యోగులు ఇచ్చినామని ఎక్కడి పోరు వాలంటీర్లు మీ అసోసియన్ అంటే సమావేశం మేము మేమందరం మీకు సపోర్ట్ అనుకున్నాం మీ ఉద్యోగాలు పోగొట్టుకోద్దండి ఈరోజు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు బెటర్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఇస్తా నాకు తాడిపత్రిలో మిమ్మల్ని ఉపయోగించుకొని బెటర్ అడ్మినిస్ట్రేషన్ ఇస్తాం ప్రతి ఒక్క మంచి బాగోగులన్నీ మాకు చేరవేస్తారు మేము కూడా బ్రహ్మాండంగా మీకు మా సహాయపడతారు మేము కూడా మీ అందరి సహకారంతో ఏమి చేయాలో ఊర్లో ఏమి ఇవద్దు నీళ్ళు బ్లాక్ అయితేనే ఏడ చూసిన డ్రైనేజ్ పాడు పాడైపోయింది ఈ ఐదేళ్ళలో మీరుంటే మీరు సహకరిస్తే ఇండ్లలో చెత్త పోయిందా లేదా యాభై ఇండ్ల దగ్గర కాలువ పోతుందా లేదా యాభై ఇండ్లలో ఎన్ని నీళ్ళు వచ్చినాయి నీళ్ళు ఏమన్నా వాసన వస్తున్నాయా అనేది ఒక సిస్టమ్ పెట్టి రేపు నేను ఊరికి మీరు ఏం అవసరం బటన్ నొక్కితే మున్సిపాలిటీకి చేరుతుంది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ యొక్క సహకారంతో వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము బ్రహ్మాండం చేయగలం మీ అసోసియేషన్ ఉంటే అందరు గ్రూప్ కాండి ఎవరు రిజైన్ చేయాల్సి పనిలే ఈరోజు ఉన్నోళ్ళే అట్లా కంటిన్యూ అవుతారు ఎందుకు కాకూడదు మీరు వాళ్ళు మా పార్టీ మనుషులు అన్నారు కానీ మీరు పార్టీ మనుషులు కాదు ప్రజల కోసం సేవ చేసేదానికి ఉన్నారు కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది డోంట్ రిజైన్ డోంట్ రిజైన్ వర్క్ ఫర్ ద పబ్లిక్ పబ్లిక్ కోసం పనిచేయండి మిమ్మల్ని వాలంటీర్లను భ్రష్ పట్టించింది వైఎస్ఆర్ గవర్నమెంట్ మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు విజయసాయి రెడ్డి పెద్ద ఆయన తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మన కార్యకర్తలు అన్నాడు ప్లీజ్ కబౌట్ రండి రిజైన్ చేయద్దండి మీ వల్ల ఇప్పుడు ఉండే వ్యవస్థలో సచివాలయం హెడ్ నుంచి వాలంటీర్ ఒక యూనిట్ ఈరోజు సచివాలయాలు తీసేయలేరు నేను చెప్తున్నా మంచిదే ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ గుడ్ ఒక పోలీస్ కూడా ఇచ్చారు లాస్ట్కి వ్యవస్థ మారుతా ఉంటుంది ఎన్టీ రామారావు గారు కరుణం సిస్టమ్ తీసేసి ఎంఆర్ఓ సిస్టమ్ వచ్చింది ఎంఆర్ఓ సిస్టమ్ తర్వాత ఇప్పుడు సచివాలయం సిస్టమ్ వస్తుంది ఈజ్ దాన్ని తక్కువ శ్రమ ప్రజలకు ఎక్కువ ఉపయోగపడేటట్టుగా ఈ సిస్టమ్ వస్తుంది ఈ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు కాబట్టి రేపు కొత్త గవర్నమెంట్ వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సిస్టమ్ బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళకి చేసేది రాలే పని చేపించకూడదు రాలే ఎంతసేపు ఉన్నా పార్టీ కోసం వాడినారు అది వెరీ గుడ్ సిస్టమ్ డెఫినెట్గా ఈ సిస్టమ్ యాడికి పోదు ఆ బిల్డింగ్లు ఇవన్నీ కట్టించి ఇంత పెద్దారు ఖర్చు పెట్టారు కాబట్టి దీన్ని ముందు ఇంత ఉండే తహసీల్దార్ మళ్ళీ ఎంఆర్ఓ అయింది ఇప్పుడు సచివాలయం సిస్టమ్ ఇంతైంది అంటే చిన్న గుంపు చిన్న గుంపులో బ్రహ్మాండంగా తయారవుతారు కాబట్టి వాలంటీర్స్ ప్లీజ్ హాయిగా ఉండండి బాగా పనిచేయండి ఏదో పదివేలు ఇస్తానని చెప్తున్నాడు ఈ కాలంలో బండల పోతే ఐదు వందలు వస్తుంది ముప్పై రోజులకు పదహైదు వేలు వస్తుంది ఏమే ఆటో రిక్షా వాడు నేను రోజు అడుగుతుంటా ఎంత వస్తుంది నీకంటే సార్ ఇంటికి మూడు వందలు తీసుకుపోతా ఎవడన్నా ఎక్స్ట్రా టైం చేస్తా పదివేలు వస్తుంది సార్ మీకు ఐదు వేలు వస్తుంది ఇప్పుడు ఏంటంటే చెప్పండి మజ్జిగ ప్యాకెట్ కొంటే ఆరు రూపాయలు ఎత్తుంది ఎంత కాస్ట్లీ ఉంది పాలు కొనాలంటే ఎంత కాస్ట్లీ ఉంది మీది ఐదు వేలు చాలా తక్కువ గారు మంచోళ్ళు పదివేలు చేసినారు పండగని అందరూ హాయిగా పని చేయండి మేము మీ వెనకలు ఉన్నాం ఇప్పుడు రిజైన్ చేయడానికి నేనైతే వేరే వాళ్ళకైతే నాకు తెలియదు డెఫినెట్గా నేను కంటిన్యూ చేస్తా ఈ తాడిపత్రిక కాన్స్టిట్యూన్సీ రైట్